మాజీ మంత్రి, క‌డ‌ప మైనార్టీ నాయ‌కులు అహ్‌మ‌దుల్లా కొద్ది గంటల్లో తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు. ఈ మేరకు ఆయన కడప నుంచి తన కార్యకర్తలు, అనుచరులతో కలిసి అమరావతికి వెళ్లారు. ఈ సాయంత్రం జిల్లా అధ్యక్షుడు వాసు, మంత్రి ఆదినారాయణరెడ్డి, ఇతర నేతల సమక్షంలో ఆయన తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. చంద్రబాబు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి పార్టీలో చేరుతున్నట్లు అహ్‌మ‌దుల్లా చెప్పారు. గతంలో తన తండ్రి కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నప్పుడు కాంగ్రెస్ టికెట్ వైఎస్ రాజశేఖర రెడ్డికి ఇప్పించారన్నారు. వైఎస్ కుటుంబంతో తన కుటుంబానికి ఎంతో సన్నిహిత రాజకీయ సంబంధాలున్నాయని, అయితే వైఎస్ మరణం తర్వాత అనేక మార్పులొచ్చాయని అహ్‌మ‌దుల్లా చెప్పారు.
దివంగత ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారికి మాకి చాలా సన్నిహిత సంబంధం. ఎందుకంటే ఆయనకు టికెట్ ఇచ్చి ఆయనకు శాసనసభ్యులు చేసింది మా తండ్రి గారు హాజీ మొహమ్మద్ రహమతుల్లా గారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్గా ఉన్నారు మా తండ్రి గారు. తర్వాత ఆయనకు మాకు చాలా సన్నిహితంగా ఉన్నాం మేమంతా. ఆయన కాలమైన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. ఆ మార్పుల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినారు. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత ముఖ్యమంత్రి అయినారు. లోటు బడ్జెట్ కూడా ఇంత డెవలప్మెంట్ చేసుకొచ్చినా అంటే చాలా చాలా గ్రేట్ చెప్పాలా. ప్రతి నిమిషము ఆయన పేదల కోసము, పేదలైన కుటుంబం, ఆయన కుటుంబం కూడా కొంచెం కుటుంబంతో దూరం ఉండి ఆయన ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ప్రతి నిమిషం పేద ప్రజల కోసమే ఆలోచించి ఈ మధ్యనే పేదల ప్రజలకు 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చినారు. అది 2000 రూపాయలు అంటే చాలా పెద్ద, పేద ప్రజలకు చాలా పెద్ద అమౌంట్ ఇది. ఎందుకంటే వాళ్ళకు మందులు కానీ దేనికి కానీ అయినా చాలా మంచి పని చేసినారు. ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి ప్రజల తరపున కూడా మేము అందరం ఆయనకు thanks చెప్తాం.